అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని విందాం చక్కగా. మరి దేవుడు మనల్ని ఇంతవరకును కూడా నడిపించిన విధానాన్ని బట్టి ఇక వాక్యంలోనికి మనం వెళదాం. దేవుడు ప్రేమించి మనందరితో ఏం మాట్లాడబోతున్నాడో అతి జాగ్రత్తగా మనం వింటూ పరిశీలిస్తూ దేవుని వాక్యం వైపు మన మనసును పెడదాం. యెహోషువ రాసినటువంటి గ్రంథం ఏడో అధ్యాయము మొదటి నుంచి వాక్యాన్ని చదువుదాం. నూట ఎనభై ఒకటవ పేజీ. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి.
ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రమందు జహా జెరహు ముని మనవడును జబ్ది మనవడును కర్మీ కుమారుడునైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను.
ఎట్లనగా యూదాగోత్రంలో జరాహు ముని మనవడును జబ్ది మనవడును కర్మీ కుమారుడైన ఆకాను శపథము చేయబడిన దానిలో కొంత తీసుకుని గనుక యెహోవా ఇశ్రాయేల్ అందరి మీద కోపించెను. చాలండి. దేవుని వాక్యాన్ని చక్కగా చదువుకున్నాం. శపితమైన దాన్ని శపితమైన దాన్ని చేయకూడదు, శపితమైనవి కోరుకోకూడదు. ఈరోజు మంచి వాటిని మనము కోరుకోవాలి. చెప్పండి, ఏం కోరుకోవాలి? మంచి వాటిని కోరుకోవాలి. మన జీవితంలో మంచి వాటిని మనం చేస్తూ జీవించాలి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వినగలిగినటువంటి ఈ సందేశము ప్రతి ఒక్కరూ కూడా మనం విందాం. ప్రతి ఒక్కరు వాక్యంలో నేర్చుకుందాం. ఈ సందేశంలో దేవుడు మనతో ఇలాగ మాట్లాడుతూ మనుషులు చేయు కార్యాలను గురించి ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఏ కార్యాలు చేయాలి, ఏ కార్యాలు చేయటం మేలు, ఏ కార్యాలు చేస్తే దేవుని ఆశీర్వాదం ఉంటుంది నీకు, ఏ కార్యాలు చేస్తే నీ జీవితంలో నీవు అభివృద్ధిని చూస్తావు, ఏ కార్యాలు దేవుడు చేయమంటున్నాడో ఆ కార్యాల వైపు మన మనసును పెట్టాలి. ఆ కార్యాలు చేయటం వల్ల మనం దీవించబడతాం. ఇదిగో ఆకాను అనబడే వ్యక్తి, చెప్పండి పేరేంటి? ఆకాను అనే వ్యక్తి శపితమైన దాన్ని తన జీవితంలో చేసి దేవుని యొక్క కోపాన్ని రేపినట్లుగా వాక్యంలో చదువుకున్నాం. శపితమైన దాన్ని చూశాడు, శపితమైన దాన్ని కోరుకున్నాడు, శపితమైన దాన్ని సంపాదించుకున్నాడు, శపితమైన దాన్ని చూసి ఆశపడతా ఉన్నాడు. శపితమైన వాటిని తన జీవితంలోని తెచ్చుకోవటం మూలంగా అతడు తన జీవితంలో పెద్ద శిక్షను కూడా తెచ్చుకున్నాడు. అతని మూలంగా అతని కుటుంబీకులందరికీ నష్టం వచ్చింది.
ఎవరి మూలంగా? ఆకాను మూలంగా. ఆకాను చేసినటువంటి పని మూలంగా ఇశ్రాయేలీయులందరికీ శిక్ష పడింది. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆ కార్యాలన్నింటిని కూడా ఏడో అధ్యాయంలో మనము చూడొచ్చు. ఏడో అధ్యాయంలో మరి అతడు చేసిన పనిని గురించి వ్రాయబడి ఉంది. అతడు చేసిన ఆ పని వల్ల తర్వాత ఏం జరిగిందో కూడా చక్కగా క్లియర్గా రాయబడి ఉంది. ఈరోజు పాపము, పాపమైనటువంటి జీవితము, పాపము జోలికి వెళ్ళటము మంచిది కాదు. పాపము అంటే పాపాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. పాపము జోలికి వెళ్ళకూడదు, వెళ్ళటం కూడా మంచిది కాదు. అతడు చేసిన పాపం ఏంటి? యెరికోలో నుంచి దాటుకుని వచ్చేటప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఆస్తి, ఆ సంపద ఏది కూడా మీరు చేత పట్టుకొని రావద్దు, ఆ విలువైనటువంటి సంపద వైపు మీ మనస్సును పెట్టొద్దని చెప్పేసి దేవుడు ఆజ్ఞాపించడం, దేవుడు వారిని హెచ్చరించడం జరిగింది. కానీ ఊరుకోలేకపోయాడు, మనస్సు ఊరుకోవటం లేదు. అతడు మరి చేసిన ఆలోచన, అతడు చేసిన పని అతని జీవితంలో అతనికి చివరికి ఏం మిగిల్చిందో చూస్తే ప్రాణాలు కోల్పోయాడు. అతడు ఒక్కడేనా? కుటుంబీకులందరికీ కూడా శిక్ష వచ్చి పడింది. ఎంతమంది కుటుంబీకులు ఉంటే అంతమందికి ఏమొచ్చింది? శిక్ష వచ్చి పడింది. ఎందుకైనా శిక్ష? పాపము చేయటము మంచిది కాదు. దేవుడు చేయొద్దు. దేవుడు ఏం చెప్పాడు? చేయొద్దు, మానాలి. చేయొద్దు అంటే ఏం చేయాలి? చేయొద్దన్న పాపమును చేయకూడదు. చేయొద్దన్న పనులు ఏం చేయకూడదు? చేయకూడదు. చేయొద్దన్న వాటి జోలికి వెళ్ళకూడదు. చేయొద్దన్న దాన్ని మరొకసారి చూడాలని ఆలోచన ప్రయత్నము చేయకూడదు. చేయకూడదు అని దేవుడు ఎందుకు చెప్తాడు? దేవుడు ముందు మనకి దాని వల్ల నష్టము ఉంటుంది, దాని వలన ప్రమాదము ఉంటుంది, దానివల్ల శిక్ష పడుతుందని దేవుడు ముందు జాగ్రత్తగా మనకి హెచ్చరించడం జరుగుద్ది అందరికీ కూడా. ఆ రోజు ఆకాను కూడా హెచ్చరిక చేశారు. హెచ్చరిక చేసిన ఆకాను ఏం చేయలేకపోయాడు? ఊరుకొని ఉండలేకపోయాడు. దాన్ని చేసేదాకా చేసేదాకా అతని ఆలోచనలు ఆగలేదు. ఆ పాపము చేసేదాకా అతని ఆలోచనలు ఆగలేదండి. అతడు తొందరపడ్డాడు.
తొందరపాటు ఆలోచనలు చేస్తున్నాడు. ఈరోజు ఉన్నారు అలాంటి తొందరపాటు ఆలోచనలు చేస్తూ తొందరపడి పాపము చే పాపమని తెలిసి కూడా, ఏం తెలుసు అతనికి? తీసుకురావడం పాపం, చేయటం పాపం తెలిసి కూడా ఏం చేయట్లేదు, మానుకోవట్లేదు. ఇది పాపం అని తెలుసు కానీ ఏం చేయట్లేదు, మానుకోమని దేవుడు చెప్తున్నాడు, తెలుసు, అర్థమవుతుంది, కానీ ఏం చేయట్లేదు, తన జీవితంలో మార్చుకునే ప్రయత్నం చేయట్లేదు, ఊరుకుండలేకపోయాడు. గమనించినట్లయితే పాపమును మానకపోతే, పాపమును విడిచిపెట్టకపోతే ఆ వ్యక్తి ఆ వ్యక్తి జీవితం, ఆ వ్యక్తి కుటుంబం ఒక్కసారిగా శిక్షించబడ్డారండి. దేవుని కోపమును రేపినట్లుగా ఆ వ్యక్తి కనబడుతూ ఉంది. ఈరోజు దేవుని మందిరంలో ఉన్నాం, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఛానల్లో కూడా చక్కగా మరి చాలా మంది వాక్యాన్ని వింటూ ఉన్నారు. ఈరోజు మనం ఎలా జీవిస్తూ ఉన్నాం, మనకి ఏ అలవాట్లు ఉన్నాయి, మనకి ఏ విధమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయి, మన జీవితాన్ని మనము ఈరోజు వాక్యాన్ని విన్న తర్వాత ఎలా జీవించాలనుకుంటున్నాం. ఈరోజు వాక్యాన్ని విన్న తర్వాత మన జీవితంలో మనము మరి ఎంతవరకు వాక్యానికి విలువనిచ్చి జీవిస్తూ ఉన్నాం. ఈరోజు వాక్యానికి విలువనిచ్చి జీవించి మరి దేవుని సన్నిధిలో మనం ఆశీర్వాదాలని, వాక్యానికి విలువనివ్వకపోతే, వాక్యానికి వ్యతిరేకంగా జీవించినట్లయితే, వాక్యానికి కూడా భయపడకపోతే, దేవుని వాక్యంలో జరిగినటువంటి సంఘటనలు మనం వింటున్నాం, చూస్తూ ఉన్నాం. ఈ ఆకాను అనేటువంటి వ్యక్తి చేసిన ఈ పొరపాటు వల్ల, ఈ పొరపాటును మరి బయటపడుకోకుండా కూడా అతను ఏం చేశాడు, చాలా ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నం చేశాడో తెలుసా? అవి తీసుకెళ్ళి భూమిలో పాతి పెట్టేసాడు. భూమిలో పాతి పెట్టేస్తే ఏమవుతుంది అనుకున్నాడు? ఎవరికి కనిపించవు, ఎవరు చూడరు, ఎవరికి కూడా అనుమానం రాదు. అవును, అంత ధైర్యం మనుషులందరికీ ఎంత ధైర్యం ఉంటుందో చూడండి. చేసే కార్యాలన్నీ కూడా ఎవరికి తెలియవు అనుకుంటాం మనం, కానీ బయట పెట్టే దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేస్తున్నాడు ఆయన? చూస్తున్నాడు. ఇశ్రాయేలీలను కాపాడే దేవుడు కొనకడు. ఈరోజు జాగ్రత్త, మన జీవితంలో పొరపాట్లను గనక చేస్తూ ఉన్నట్లయితే, పొరపాటుగా జీవిస్తూ ఉన్నట్లయితే, నువ్వు మనుషులకు కనిపించకపోవచ్చు, కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు.
దేవుడు నిన్ను చూసి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజైనా కరిగి దేవుని మాటల వైపు నీ మనసుని పెట్టి దేవుని మాటలు నీ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడని అర్థం చేసుకుని ఈరోజు నీవు మానేస్తే, ఆ పొరపాట్లు చేయడం గనక మానేస్తే, ఆ పాపము చేయటం గనక మానేస్తే ఈరోజు కృప మనము పొందుకుంటాం. దేవుడు మనల్ని క్షమిస్తాడు. దేవుడు మరలా మనకి మంచి జీవితాన్ని ఇస్తాడు. ఈరోజు మనం కోరుకునేది, మనం ఆశించేది, మనం ఏదో గొప్పవాళ్ళం అవుతాం, మనం ఏదో చూడండి బ్రతకొచ్చు బాగా అనుకుంటున్నాం. కానీ ఆ చిన్న చిన్న పొరపాట్లే మన జీవితానికి ఎదుగుదల లేకుండా చేస్తాయి. ఏమండి, ఈరోజు మరి జాగ్రత్తగా వినాలి. ఎదుగుదల అందరం కోరుకుంటాం. మన జీవితంలో ఏం కావాలి? ఎదగాలి. మనము ఎదగాలని అందరికీ ఆశ ఉంటుందా ఉండదా? చక్కగా నేను ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా మరి నేను రోజు పని చేసుకోవాలి, చక్కగా నేను సంపాదించుకోవాలి, చక్కగా నేను బ్రతకాలని కోరుకుంటాం. అలాగే నా కుటుంబీకులు, నా భర్త క్షేమంగా ఉండాలి, నా పిల్లలు క్షేమంగా ఉండాలి. అందరం ఇటువంటి ఎదుగుదలకు సంబంధించిన ఆలోచనలు అందరూ చేస్తున్నాం. అయితే వినాలి మనము. ఈరోజు అటువంటి జీవితం మనము చూడాలి, అటువంటి కాలము మనకు రావాలి. అయితే వినాలి. ఈరోజు మరి మనం చేసే వాటిని బట్టి మన జీవితంలో జరగాల్సిన వాటిని దేవుడు నిర్ణయిస్తాడు. ఆ రోజు పచ్చగా ఉన్న ఆకాను జీవితం ఏమైపోయింది ఒక్కసారిగా? పచ్చగా ఉన్న ఆకాను జీవితం ఏమైపోయింది ఒక్కసారిగా? ఆ జీవితంలో నీకేమొచ్చింది? ఆ కుటుంబంలో నీకేమొచ్చింది? మరణము వచ్చి పడింది. ఏమొచ్చి పడిందంట? మరణం వచ్చి పడింది. దేవుడు మరి ముందే చెప్పాడా చెప్పలేదా? దేవుడు విడిపించాడా వినిపించలేదా? దేవుడు మాట్లాడాడా మాట్లాడలేదా? ఈరోజు మాట్లాడినప్పుడు దేవుని మాటకు మనం ఏమి ఇవ్వాలి? ఖచ్చితంగా వాక్యాన్ని వింటా ఉన్నప్పుడు మన జీవితంలో మనము మరి తీసుకోవాల్సిన నిర్ణయాలు మనం ఖచ్చితంగా తీసుకోవాలి, చేయాల్సిన ఆలోచనలు ఖచ్చితంగా చేయాలి. ఈరోజు మనం చక్కగా జీవించడానికి కనుక మరి దేవుని సన్నిధిలో సిద్ధపడినట్లయితే జక్కయ్య తన జీవితంలో తను కూడా ఒక పాపము చేస్తూ, పాపాన్ని తన జీవితంలో చేస్తూ జీవించినటువంటి కాలాన్ని మనం చూసాం. అతడు చెప్తాడు అతని జీవితం గురించి, అన్యాయం చేశాను, పాపము చేశానంటాడు. కానీ గొప్ప విషయం ఏంటంటే పశ్చాత్తాపడ్డాడు. దేవుని దగ్గరకు వచ్చి ఏం చేశాడు? పశ్చాత్తాపం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మరి ఏదైతే లోపం ఉందో, ఏదైతే వ్యతిరేకంగా చేస్తున్నామో, ఏదైతే మరి మన జీవితంలో మనము కోరుకుంటున్నామో అవి మరి మంచివో కాదో ఈరోజు మనం ఏం చేయాలి? తప్పకుండా పరిశీలన చేసుకోవాలి. జక్కే బోల్డంతా సంపాదించాడు, జక్కేకి ధనం ఉంది, కానీ ఏమి ఉండేది కాదు, సంతోషము ఉండేది కాదు. ఒక భయం, జక్కేకి ఏముండేది? ఎందుకని భయం? పాపం చేసినోడికి ఏముండదు? ధైర్యము ఉండదు, తలెత్తుకోలేడు, ముందుకి రాలేడు. ఆదామా ఆదామా అని దేవుడు పిలుస్తా ఉంటే ఆదాము ఏం చేయట్లేదు? ముందుకి రావట్లేదు. ఎందుకని ముందుకు రావట్లేదు? భయం. ఆదాములో ఏముంది? భయం. ఎందుకు భయపడుతున్నాడు ఆదాము? ఆదాముకి దేవుడు చెప్పాడు, ఆదామా పండు తినొద్దు. కానీ ఆదాము ఏం చేశాడు? ఆ పండు తిన్నాడు. ఎందుకని ఎదుటికి రాలేడు ఆదామా అంటే, నేను దిగంబరిగా ఉన్నాను అంటున్నాడు. ఏం జరిగింది నీ జీవితంలో అంటే, ఆరా తీస్తే అవన్నీ కూడా బయటపడి వాటన్నిటి వల్ల ఆదాముకి ఏమొచ్చింది? శిక్ష వచ్చి పడింది. మానాలి, చేయొద్దన్న వాటిని ఏం చేయాలి? మానాలి. పాపము జోలికి వెళ్ళకూడదు. ఈరోజు దేవుడు మనకి ప్రేమతో అందిస్తున్న సందేశాన్ని బట్టి మన జీవితంలో మనం కూడా ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాం, ఏ కార్యాలు మరి మనము చేస్తూ ఉన్నాం, మన జీవితంలో దేవునికి నచ్చనివి ఏవైనా ఉన్నట్లయితే వెంటనే వాటిని ఏం చేయాలి? తీసివేసుకునే ప్రయత్నము చేయాలి. అది ఏదైనా కావచ్చు. వాక్యాన్ని వినిపించబడిన తర్వాత, వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడిన తర్వాత, ప్రేమించిన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి సమయాన్ని మరి మనం అందరం కూడా గమనించి పరిశీలించి, నేను ఎదగాలి, నా కుటుంబం పచ్చగా ఉండాలి, అయితే దేవుడు నాతో మాట్లాడుతున్నటువంటి ఈ సందేశం ద్వారా ఇక నేను ఈ జీవితాన్ని మార్చుకుంటాను, దేవునికి నచ్చని వాటిని నేను ఇక మీదట నా జీవితంలో చేయను. స్తోత్రం చేద్దాం ఒకసారి. జక్కే ఏం చేశాడు? తన జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేశాడు. ఈరోజు మనం కూడా ఏం చేయాలి? మార్చుకునే ప్రయత్నం చేయాలి. ఆకాను ఏం చేయట్లేదు? వద్దు, పట్టుకుని రావద్దంటే ఏం చేయట్లేదు? ఆగట్లేదు. తన మనసు ఊరుకోవట్లేదు. తన మనసు ప్రేరేపిస్తూ ఉంది. ఏం ప్రేరేపణలు వస్తున్నాయి అతనికి? తెచ్చుకుంటే బాగుంటుంది, తెచ్చుకుంటే బాగుపడతావు, తెచ్చుకుంటే నువ్వు గొప్పోడు అవుతావు అని ఆలోచనలు రాకుండా ఉన్నాయి అంటారు ఆయనకి. ఈ ఒక్కసారి కనుక మనము చేస్తే, ఈ ఒక్క పాపం కానీ చేస్తే ఏమవుతాం? బాగుపడతాం కదా, జీవితంలో సంతోషిస్తాం కదా. బ్రతుకులో చూడండి కావాల్సినంత సంతోషం ఉంటుంది అనుకుంటాం. జాగ్రత్త, ఏ అన్యాయం చేసిన సంపాదన వల్ల బాగుపడినే బాగుపడలేం. అన్యాయపు సంపాదన చూడండి, మరి దేవుడు ఊరుకుంటాడా చూస్తా?
దేవుడు మనకిచ్చేది శ్రేష్టమైంది. చెప్పండి, ఎలాంటిది ఇస్తాడు? నన్ను అడుగుము, భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా నేను ఇస్తానంటున్నాడు. దేవుడు అట్టి ఆశీర్వాదాలు మనందరికీ దయచేయను గాక. దేవుణ్ణి అడిగితే భూమికి ఆజ్ఞాపిస్తాడు, దేవుణ్ణి అడిగితే ఆకాశానికి ఆజ్ఞాపిస్తాడు, చెట్లకు ఆజ్ఞాపిస్తాడు, వర్షానికి ఆజ్ఞాపిస్తాడు, మంచుకు ఆజ్ఞాపిస్తాడు, నీ నిమిత్తం అధికారులకి ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించి నీకు కావాల్సిన ఏర్పాట్లు తక్షణమే దేవుడు సిద్ధము చేస్తాడండి. స్తోత్రాలు చెల్లిద్దాం. తొందర పడకుండా ఉంటే ఏం పడకూడదు మనం? ఆకాను ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తొందర పడిపోతున్నాడు. ఆలోచనలు మనము మార్చుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి. శపితమైనవి అవి. చెప్పండి, ఏంటయ్యి? శపితమైనవి. ఈరోజు మన జీవితంలో మనం కూడా శపితమైన వాటిని కానీ కోరుకుంటే, శపితమైనవి మన జీవితంలో కనిపిస్తూ ఉంటే దేవుడు ఎలా దీవిస్తాడు? ఇదిగో శపితమైన వాటిని జక్క ఏం చేస్తున్నాడు? విడిచిపెట్టేస్తాను అంటున్నాడు. శాపగ్రస్తమైన పనులన్నింటిని కూడా చేశాను, వాటన్నిటిని సరి చేసుకుంటాను అంటున్నాడు. దేవుడు వాడిని చూసి ఏం చేశాడు? సంతోషించాడు. జక్కయ్య, నీ ఇంటికి నేను వస్తున్నాను. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవరు రావాలి మనతో పాటు? దీవించే దేవుడు రావాలి. ఎవరు రావాలి మనతో పాటు? మన జీవితంలో ఎవరు ఉండాలి తోడుగా? చివరి దాకా దేవుడు నిన్ను నడిపించాలి. చివరి దాకా దేవుని నీడ నీకు కావాలి. చివరి వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టకూడదంటే ఈరోజే మనం ఏం చేయాలి? దేవుడు మానే అని చెప్పిన వాటిని ఏం చేయాలి? మానేయాలి. వద్దు అన్నప్పుడు దేవుని మాటను ఎదిరించే ప్రయత్నం మనము చేయకూడదు. అది మాట అయినా కావచ్చు, చూపైనా కావచ్చు, ఆలోచన అయినా కావచ్చు, అది సంపద కావచ్చు, అది వస్తువు కావచ్చు, అది పండు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఏదైనాను ఆశించడానికి వీలు లేదు. వ్యర్థమైన దాని జోలికి వెళ్తే ఏం జరుగుతుందో ఈరోజు మనం వింటున్నాం. వ్యర్థంగా జీవిస్తే ఏం జరుగుతుందో మనం వింటున్నాం. ఈరోజు ఆకాను జీవితమే ఒక మాదిరి సాదృశ్యంగా మనం తీసుకోగలిగినట్లయితే ఆకాను అంతలో ఏమైపోయాడు? కనుమరుగైపోయాడండి. ఎందుకని కనుమరుగైపోయాడు ఆకాను? అతని జీవితంలో అతడు తీసుకున్న నిర్ణయాలు మంచివి. ఈరోజు మరి మన నిర్ణయాలు మనంతట మనమే తీసుకోకూడదు. దేవుడు మనకి నిర్ణయించి చెప్తున్న దాన్ని మనం ఏం చేయాలి? పాటించాలి. దేవుడు మనకి ఏ స్థితిని ఇచ్చాడో ఆ స్థితిలో మనము జీవించాలి. దేవుడు మనకిచ్చినటువంటి స్థితిని బట్టి మనం చక్కగా జీవించగలిగితే దేవుడు అంటున్నాడు, దేవుడు ఒక గొప్ప మాటను, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. దేవుడు ఏం తక్కువ చేస్తాడని మనకు ఆ తొందర పడేటటువంటి ఆలోచనలు వస్తున్నాయి.
దేవుడు నీకేం అన్యాయం చేస్తాడు? ఆయన అంటున్నాడు, ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూడి మేలుకరంగా జరుగుతాయి. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఆయన చేసే మేలు కంటికి కనిపించవు, చెవికి వినిపించవు. అనాలోచనగా ఉండకుండా, అవిశ్వాసంగా వినకుండా విశ్వాసంగా వింటే ఆయన నీకు మేలుకరమైన జీవితాన్ని గురించి బోధిస్తూ ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నీ కొరకు ఏర్పాటు చేయబోతున్నటువంటి దీవెనలు, నీ కొరకు సిద్ధపరుస్తున్నటువంటి దీవెనలు ఇవన్నీ దేవుడు మనకు ముందుగానే సెలవిస్తూ ఉన్నాడు. ఇదిగో ముందు కాలమును ముందు భవిష్యత్తును గురించి ఎంతో మనం ఆలోచన చేస్తాం కదా, దానికోసమేగా ఏ త్వర ఏ పొరపాటు చేసినా, ఏ తొందరపడి ఆలోచన చేసినా దేనికోసం? ఆలోచన లేకుండానే పొరపాట్లు చేస్తామా? జాగ్రత్త. ఆదం అనుకున్నాడు, అవ్వ అనుకున్నారు, దేవదూతలు అయిపోతాం. ఏమనుకున్నారు? దేవ ముందు ఆలోచన అనమాట. ఏ ఆలోచన అది? ఈ ఆకాన్ అనేవాడు ఈ వస్త్రాలు తీసుకుని, ఆ బంగారపు వస్తువులు తీసుకుని ముందు నాకు చక్కగా ఏముంటుంది అనుకున్నాడు? ముందు నాకు చక్కగా సంపద ఉంటుంది, ఆస్తి ఉంటుంది, చక్కగా అనుభవిస్తూ హ్యాపీగా గడపచ్చు అనుకున్నాడు. ముందుగతిని చూసుకున్నాడు. కానీ దేవునికి ఇవి నచ్చవు. ఏ ఆలోచన చేయాలి? దేవునికి ఇటువంటి పనులు నచ్చవు, దేవుడికి ఇటువంటి కార్యాలు నచ్చవు, దేవునికి ఇటువంటి అలవాట్లు ఉన్న వ్యక్తులంటే ఇష్టము ఉండదు. గమనించినట్లే దేవుడు విడిచిపెట్టేస్తాడు. ఎవరు విడిచిపెట్టకూడదు మనల్ని? దేవుడు విడిచిపెట్టకూడదు. ఆకాన్ని ఎవరు విడిచిపెట్టేశారు? దేవుడు విడిచిపెట్టి. ఎందుకని విడిచిపెట్టేసి ఎందుకని దేవుడు విడిచిపెట్టేశాడు ఆకాన్ని? మానమని చెప్పినా మానట్లా. పాపము చేయటం ఏం చేయాల? మానలా. పాపము చేయటం వల్ల దేవుడు ఏం చేశాడు? ఆకాన్ని విడిచిపెట్టేశాడు. ఈరోజు దేవుడు మనల్ని విడిచిపెట్టాలా? మనతో ఉండాలా? మనతో ఎవరు రావాలి? ఏసై రావాలి. ఏసై రావాలంటే, ఏసై మనతో ఉండాలంటే మనం దేన్ని తెచ్చుకోకూడదు? వెంట శపితమైన వాటిని తెచ్చుకోకూడదు, శపితమైన కార్యాలు చేయకూడదు, శపితమైనటువంటి జీవితం జోలికి వెళ్ళకూడదు. శపితమైనవే మన జీవితాన్ని ఏం చేస్తాయి? దేవునికి దూరం చేస్తాయి. దేవుని నమ్ముకున్నాం. ఏ ప్రజలు మనం? దేవుని నమ్ముకున్న ప్రజలం. ఎలా జీవించాలి మనం? మాదిరికరంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి.
మరి చక్కగా మన జీవితాన్ని మనం జీవించడం కనుక మనకు ఇష్టమైనట్లయితే, అర్థమైనట్లయితే దేవుడు అంటున్నాడు, జక్కయ్య నేను నీ ఇంటికి వస్తాను. జక్కయ్యని తీసేసి మనల్ని పెట్టుకుంటే, ఈరోజు నేను మందిరంలో వాక్యాన్ని విన్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ ఛానల్లో వాక్యాన్ని వింటున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను మారుతాను, నేను ఎవరికి హాని కలిగించే వ్యక్తిగా ఉండను, నా ద్వారా ఎవరికి కూడా ఎటువంటి హాని రాకూడదు, నా కుటుంబానికి నేను ఆశీర్వాదకరంగా ఉంటాను, నా సహోదరులకి నేను ఆశీర్వాదకరంగా ఉంటాను, నా భార్యకు ఆశీర్వాదకరంగా ఉంటాను, నా సహోదరులకి తల్లిదండ్రులకి నేను ఆశీర్వాదకరంగా ఉంటానంటే ఈరోజు మంచి నిర్ణయాన్ని మనం చేయాలి. ఏమిటా నిర్ణయం? దేవునికి లోబడి జీవించాలి. ఎవరికి లోబడి? దేవునికి లోబడి. దేవునికి లోబడి పాపాన్ని విడిచిపెట్టేసి జీవించినట్లయితే ఇదిగో ఆ జక్కయ్య జీవితం మారింది. జక్కయ్యతో దేవుడు అంటున్నాడు, నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఏం కావాలి మన ఇంటికి? రక్షణ కావాలి. మరి ఆకాని ఇంటికి ఏమి లేదు? ఆకాని ఇంటికి రక్షణ లేదు. ఆకాను కారణం ఎవరు కారణం? ఆకాను శిక్షించబడ్డానికి ఆకానే కారణం. కనుక ఈరోజు మరి మన జీవితంలో మనం కూడా దేవుని వాక్యాన్ని వింటున్నాం, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు యెహోషువను నిలబెట్టి దేవుడు మాట్లాడించాడు. ఈరోజు ఎవరితో మాట్లాడుతున్నాడు? తన సేవకుల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు? నాశనం కావటం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు, శిక్షించబడ్డం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు, చెదరగొట్టబడ్డం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు, నాశనం చేయబడ్డం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. ఈరోజు నువ్వు కట్టబడాలి, ఈరోజు నువ్వు ఎదగాలి, పచ్చగా ఉండాలి, ఈరోజు క్షేమాన్ని మీరు చూడాలి అని దేవుడు ప్రేమించి మనతో ఈ సందేశాన్ని మాట్లాడుతూ ఈరోజు మరి మంచి మన జీవితంలో మనము చేయగలుగుతూ ఉన్నట్లయితే, మంచి జీవితాన్ని వైపు మనం ఆలోచన చేయగలుగుతూ ఉన్నట్లయితే ఆకాను వలె చూడండి, ఏ తొందరపడు కార్యాలు చేయకూడదు. ఆకాను ఏం చేశాడు? తొందరపడి కార్యం చేశాడు. ఆకాను అనుకుంటున్నాడు ఎవరికి? ఇంకో పొరపాటు ఏంటి? ఆయన చేసిన పొరపాటు ఎవరికి తెలియదు. ఏమనుకున్నాడు? మనుషులకి ఇటువంటి తెలివితేటలు ఉంటాయా ఉండవా? ఇటువంటి ఆలోచనలు ఉంటాయా ఉండవా? ఏ ఆలోచనలు ఉంటాయి? ఎవరో చూడరు, ఎవరో కూడా ఎవరికి కూడా తెలియదు నేనంత తెలివి కలిగిన వాడిని. ఆకానే కాదు, గెహాజీ కూడా అనుకుంటున్నాడు. గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావయ్యా అంటే ఏమంటున్నాడు? నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటున్నాడు. మరి ఆయన కూడా ఏం తీసుకొచ్చాడు? నయమాన్ దగ్గర సంపద తెచ్చేసుకున్నాడు. తొందర ఈరోజు ఏమంటుంది?
మానే అంటే ఏం చేయట్లేదు? మానేయట్లేదు. మార్చుకో అంటే ఏం చేయట్లేదు? మార్చుకోవట్లేదు. విడిచిపెట్టే అంటే ఏం చేయట్లేదు? విడిచిపెట్టలేదు. ఏ విషయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడో, ఏ సందర్భంలో మరి దేవుడు మనల్ని మార్చుకోమంటున్నాడో, ఏ అలవాట్లయితే మనకు ఉన్నాయో, ఏ అలవాట్ల చేత మనము మరి నడిపించబడుతున్నామో, మరి ఏది లాభం అనుకుంటున్నామో, ఏది సంపాదన అనుకుంటున్నామో, ఏది మనకు అవసరం అనుకుంటున్నామో అది దేవునికి నచ్చిందైతే అది ఏమాత్రం మనకు ఆశీర్వాదము ఉండదు. ఆ రోజు గెహాజీకి ఏమి లేదు, ఆశీర్వాదం లేదు. ఆ రోజు ఆకానికి ఏమి లేదు, ఆశీర్వాదం లేదు. ఆ ఆ రోజు జక్కీకి ఏమొచ్చింది? ఆశీర్వాదము వచ్చింది. ఈరోజు మారితే ఏమొస్తుంది? దేవుని ఆశీర్వాదం. ఏం కావాలి మనకి? దేవుని ఆశీర్వాదం. ఈరోజు దేవుని ఆశీర్వాదానికి మించి మనం ఎంత కష్టపడినా అది మనకి క్షేమము ఇవ్వదు. జాగ్రత్తగా పరిశీలించుదాం, జాగ్రత్తగా విందాం. దేవుని వాక్యాన్ని బట్టి మనం అందరం కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఒక మంచి ఆలోచన చేస్తూ ఈ వారము నేను చేయు ప్రయత్నాలన్నీ కూడా సఫలమవ్వాలి. ఇక మీదట ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రారంభించబడాలి. ఇక మీదట నాకు దేవుడు మంచి పనిని ఇవ్వాలి, మంచి ఉద్యోగాన్ని ఇవ్వాలి, మంచి సంపద ఇవ్వాలి, మంచి ఆరోగ్యము ఇవ్వాలి. ఇక మీదట నేను ఏది కూడా కోల్పోని కోల్పోకూడదు అంటే ఈరోజు ఏం చేయాలి? మంచి జీవితాన్ని మనము జీవించాలి. మంచి జీవితాన్ని జీవించడానికి ఆలోచనలు చేయాలి. ఏ వ్యర్థమైన దాని జోలికి వెళ్ళకూడదు. వ్యర్థమైనవి, శపితమైనవి దేవుడు చెప్పినప్పుడు వాటిని మనం వెంటనే ఏం చేయాలి? మన జీవితంలో నుంచి తీసివేయాలి. తీసివేసినట్లయితే ఈరోజు మనకి మన కుటుంబాలకి దేవుని ఆశీర్వాదం ఉంటుంది. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ వారము ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడాడని, చక్క దేవుడు మనల్ని అందరినీ ఉద్దేశించి ప్రేమించి మనతో మాట్లాడాడని అర్థం చేసుకోగలిగినట్లయితే దేవుని మాటగా మనం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, మీకు వందనాలు. పాపమును మానమని, శాపితమైన వాటి జోలికి వెళ్ళొద్దని అయా ఇదిగో ఈరోజు మీరు వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడారు. అయా ఇదిగో నీ మాటగా మా మనసులు మార్చుకుని, నీ మాటగా మా హృదయాలు మార్చుకుని, నీ మాటగా మేము నూతనంగా జీవించడానికి మమ్మల్ని అందరినీ కూడా మార్చమని, ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు మార్చమని, అయా చక్కగా మరి ఈ సందేశం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మాకు మార్చమని యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.